హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి మనసులో బాగా తిట్టుకుంటున్నారా? మరి లేకపోతే ఏంటి చంపేస్తారా మనిషిని? మీకు ఫుడ్ ఒక్కటే కనిపించిందా సార్? మేము చూపించిన ప్రేమ ఆప్యాయత కనిపించలేదా? నిన్ను అందుకనే నిన్ను ఇడియట్ అనేది. వస్తావుగా ఇంటికి చెప్తాను అంటూ చిన్నగా నవ్వుకొని కారెక్కాడు యష్. ఆ నవ్వు చూసిన మధు యష్కి బాయ్ చెప్పి లోపలికి వెళ్ళింది. యష్ చిన్నగా మధుని చూసి నవ్వుకొని కార్ స్టార్ట్ చేశాడు. కిచెన్ రూమ్లో వంట చేస్తున్న మహిని కోపం ఆగటం లేదు. ఎందుకు మధు బావ రూమ్కి వెళ్ళింది? అసలు వెళ్తే వెళ్ళింది కానీ అలా బావ తను చేయి పట్టుకుంటుంటే ఎందుకు తను ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంది? ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్న మహి మైండ్కి ఫోన్ కాల్ డిస్టర్బ్ చేయడంతో కోపంగా ఫోన్ లిఫ్ట్ చేసి హలో మహి. శశి గొంతు వినగానే బావా. ఆమె గొంతులో చిరాకు, విసుగు కనిపెట్టింది శశి. ఏమైంది? ఏం కాలేదు. ఏం కాలేదు అంటూనే అర్థమవుతుంది ఏదో అయ్యిందని. చెప్పు, ఎక్కడున్నావు? మామయ్య ఇంట్లో ఉన్నాను. ఆఫీస్ వర్క్ అయ్యిందా? అత్తయ్య మామయ్య ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. నువ్వు ఎందుకు డల్గా ఉన్నావు? లేదు బావా, నేను బానే ఉన్నాను. నా మహి ఎలా ఉంటుందో నాకు తెలీదా? అయ్యో బావా, నిజంగానే నేను బాగున్నాను. యష్ తిట్టాడా? మహి లేదు బావా. మరి ఎందుకు డల్గా ఉన్నావు? డల్గా కాదు, కోపం వచ్చింది. అదే ఎందుకు? అది అంటూ మధు యష్ రూమ్లో ఉండటం చెప్పగానే యష్ ఆశ్చర్యపోయాడు. ఎంత స్టాఫ్ అయితే మాత్రం అలా ఎలా రూమ్లో పడుకొని అంత క్లోజ్గా మాట్లాడటం? ఎందుకో అది నాకు నచ్చలేదు బావా, చాలా కోపం వచ్చింది. ఎవరి మీద కోపం మధు? ఎవరి మీద కోపం? మధు మీద లేదంటే యష్ మీదనా? ఇద్దరి మీద బావా. ఇద్దరి మీద. బావకి అంటే బుద్ధి లేదు. తన బుద్ధి ఏమైంది బావా? మహి ఎందుకు ఇంత చిన్న విషయానికి అంతలా రియాక్ట్ అవుతున్నావు? ఇది చిన్న విషయమా? మరి తనకి హెల్త్ బాగాలేదు, పైగా ఇంట్లో వాళ్ళు కంగారు పడతారని యష్ తనని రూమ్లో పడుకోబెట్టాడు. తనకి మెలకువ వచ్చి ఎలా ఉంది ఏంటి అని తన చేయి పట్టుకున్నాడు. తను ఆన్సర్ ఇచ్చింది. ఇద్దరిని తప్పు పట్టడానికి ఏముంది మధు?
మధు యష్ పిఏ కదా, కాబట్టి ఇద్దరి మధ్య ఆ చనువు అనేది ఉంటుంది. ఆ చనువు చూసి నువ్వు తప్పుగా మధుని అర్థం చేసుకుని ఇద్దరి మీద కోపంగా ఉండటం మంచిది కాదు. హలో, సరే బావా, పిచ్చి పిచ్చిగా ఆలోచించటం ఎప్పుడు మొదలుపెట్టావు? బావా, నువ్వు అలా కోప్పడటం నాకే ఆశ్చర్యంగా ఉంది తెలుసా? నీలో కొత్త మార్పు ఏంటి? ఎప్పుడూ లేనిది. యష్ మధుతో ఉండటం నువ్వు జెలసీ ఫీల్ అవుతున్నావా? శశి మాటలకి మహి మౌనంగా ఉండిపోయింది. ఏంటి ఏం మాట్లాడటం లేదు? తెలీదు బావా, ఎందుకు కోపం వచ్చిందో నాకే తెలీదు. మనసులో ఇలాంటివి పెట్టుకొని ఆలోచిస్తే అనుకున్నది ఏది సాధించలేవు, సరేనా? సరే జాగ్రత్త. నీ ఫ్లాట్కి రాగానే ఫోన్ చేయి. సరే బావా, ఉంటాను అని మహి ఫోన్ కట్ చేసి, వాళ్ళు ఇద్దరు క్లోజ్గా ఉంటే నేను ఎందుకు జెలస్ ఫీల్ అవ్వాలి? చీచీ మహి, ఎందుకు నీకు ఇదంతా? నువ్వు వచ్చింది దేనికోసమో దాని మీద ఫోకస్ చేయి అనుకుని తనని తానే కాసేపు తిట్టుకొని హ్యాండ్ వాష్ చేసుకుని ప్లేట్లో భోజనం పెట్టి మహేంద్ర రూమ్కి వచ్చింది మహి. చిన్నుతో మాట్లాడుతున్న మహేంద్ర గారు, ఎలా ఉన్నావు మహి? బాగున్నాను అంకుల్. భోజనం తెచ్చాను, తినిపించనా? చిన్ను నువ్వు బయటికి వెళ్ళి ఆడుకోమ్మా. సరే తాతయ్య అని చిన్ను బయటికి వెళ్ళగానే మహి, చెప్పండి అంకుల్. ఇలా కూర్చో అంటూ ఆయన చైర్ చూపించగానే మహి నవ్వుతూ కూర్చుంది. తినండి అంకుల్, లేట్ అయింది కదా. తింటానమ్మా, కానీ నిన్నొకటి అడగాలి. ఏంటంకుల్? అసలు ఎవరమ్మా నువ్వు? మహేంద్ర మాటలకి మహి షాక్గా చూసింది. చెప్పమ్మా. కావాలని ఇంటికి వస్తున్నావు, యష్ కోపాన్ని కూడా భరిస్తున్నావు, చిన్నుకి దగ్గర అవుతున్నావు, ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు? ఒక డాక్టర్ అయి ఉండి కూడా ముక్కు ముఖం తెలియని వాళ్ళ ఇంటికి వచ్చి వంట చేయటం చూడగానే అనుకున్నాను నువ్వు కావాలనే వచ్చావు అని. చెప్పమ్మా, ఎవరు నువ్వు? నేను మీకు తెలీదా? నువ్వు చెప్తేనే కదమ్మా నాకు తెలిసేది. చెప్తే మీరు నన్ను శాశ్వతంగా ఇంటికి రానివ్వరని భయం మామయ్య అంటూ కంటి నిండా నీళ్లతో చూసింది మహి. మహి మామయ్య అనగానే మహేంద్ర షాక్గా చూశాడు. ఏంటి, ఏమని పిలిచావు? మామయ్య అంటూ ఏడుస్తూ మహేంద్ర చేతిని పట్టుకుంది మహి. నువ్వు రాధ కూతుర్ని అని మహి ఏడుస్తూ అనగానే మహేంద్ర ఆశ్చర్యపోయాడు. నేను మీ చెల్లి రాధ కూతుర్ని మామయ్య. నువ్వు మా చెల్లి రాధ కూతురివా అంటూ షాక్ నుంచి తేరుకొని రాధను తలుచుకుని బాధపడ్డాడు మహేంద్ర. ఏంటి మామయ్య ఏం మాట్లాడటం లేదు? ఈ విషయం ఎందుకు అమ్మ నాకు చెప్పలేదు? భయం వేసి చెప్పలేదు మామయ్య. ఎక్కడ మీరు బయటికి పొమ్మంటారో అని భయం వేసింది. అందుకే బావ కోప్పడినా తిట్టినా మీకోసం ఇక్కడికి వచ్చాను. బ్రతికి ఉన్నానో లేదో చూడటానికి పంపిందా మీ అమ్మ? మామయ్య, మీ నాన్న చేసిన పనికి కోపంలో నాలుగు మాటలు తిట్టానని మీ అమ్మ ఇష్టానుసారంగా తిట్టి నీకంటే నాకు మా ఆయనే ఎక్కువ అని వదిలేసి వెళ్ళిపోయిందమ్మా. మీ అమ్మ కనీసం నా భార్య యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు కూడా రాలేదు. అప్పుడే అనిపించింది మా చెల్లి బంధాన్ని ఒక్కటే కాదు కుటుంబాన్ని కూడా ఎప్పుడో మర్చిపోయిందని. మీరు ఆలోచిస్తుంది తప్పు మామయ్య. అమ్మ మీకోసం ఆ రోజున కోపంగా మాట్లాడి ఈ వచ్చినందుకు ఈ రోజున ఎంతలా ఏడుస్తుందో తెలుసా? నేను అసలు ఇక్కడికి వచ్చింది జాబ్ కోసం కాదు మామయ్య, మీకోసం. ఏ మామయ్య, మా అమ్మ మీద కోపం నా మీద చూపిస్తారా? మీ మామయ్య నువ్వు అనుకున్నంత మూర్ఖుడు అయితే కాదమ్మా. మీరు ఎంతలా బాధపడుతున్నారో అమ్మ కూడా మీకోసం అంతే బాధపడుతుంది మామయ్య. మొన్న మీ పుట్టినరోజుకి కూడా ఇంట్లో వాళ్ళకి కూడా తెలియకుండా గుళ్ళో అన్నదానం చేసి ఇంటికి వచ్చి ఒంటరిగా ఏడ్చింది. అప్పుడు నాన్న అమ్మ మీ గురించి మాట్లాడుకోవటం చూసి విని బాధపడ్డాను మామయ్య. వాళ్ళు చేసిన తప్పు తలుచుకుని ఎంతగా బాధపడుతున్నారంటే మీ ముందు నిలబడటానికి కూడా అర్హత లేదని చాలా బాధపడుతున్నారు. అంతా అయిపోయాక ఎన్ని అనుకున్నా ఏం లాభమమ్మా? వద్దు, ఆ గతాన్ని మళ్ళీ మళ్ళీ నాకు గుర్తు చేయకు తల్లి. కనీసం నీకైనా మీ అమ్మ మాటలు విని మా కోసం ఇంత దూరం వచ్చావు చూడు, దానికి చాలా సంతోషంగా ఉంది అంటూ మహి తలని మరి ఇంకెప్పుడు మీ అమ్మ కోసం నా దగ్గర మాట్లాడకు. ఈ ఇంటికి నువ్వు రావాలి అనుకుంటే రాధా ఆయన కూతురిగా కాదు, మహేంద్రకు మేనకోడలిగా మాత్రమే రావాలి అని మహేంద్ర అనగానే మహి షాక్గా చూస్తుంది. మామయ్య, నీకు ఇష్టం ఉంటేనే రామ్మ. మీ అత్త చనిపోయాక నాకు నా కొడుక్కి బంధాల మీద ఎప్పుడో విరక్తి పుట్టేసింది అనగానే మహి ఏడుస్తూ చూసింది. అమ్మ తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను, క్షమించు మామయ్య.
ఊరుకోరా, నువ్వెందుకు ఏడుస్తున్నావ్? తప్పు చేసింది మీ అమ్మ, కానీ నువ్వు కాదు కదా. కానీ మీ అమ్మ గురించి మాత్రం నా ఎదురుగా మాట్లాడకు అంతే అని మహేంద్ర అనగానే మహి ఏడుస్తూ బయటికి వచ్చింది. మహి ఏడుస్తూ బయటికి వెళ్ళగానే మహేంద్ర తనలో తానే బాధపడ్డాడు. అప్పటికే ఈ మాటలు అన్నీ విన్న యష్ గుమ్మం చాటున కంట్లో తడి తుడుచుకుని తన తండ్రిని చూశాడు. అతని ముఖం చూస్తూనే అర్థమవుతుంది ఎంతగా బాధపడుతున్నాడో. కోపంగా బయటికి వచ్చి గార్డెన్లో కూర్చుని ఏడుస్తున్న మహి దగ్గరకు వచ్చాడు. ఎందుకొచ్చావు మా ఇంటికి? మీ అమ్మ చేసిన పని చాలదు అన్నట్టు నువ్వు కూడా మమ్మల్ని బాధ పెట్టడానికి వచ్చావా? బావా! ఎవరే నీకు బావా? చంపేస్తాను అలా పిలిచావంటే. బావా అంట బావా. కనీసం నా కన్న తల్లి చనిపోయినప్పుడు కూడా రాలేదు అంటే మీ అమ్మా నాన్నని ఏమనాలి? వాళ్ళు మామయ్య కోసం చాలా బాధపడుతున్నారు, అది నీకు తెలియదు అని మహి అనగానే యష్ కోపంగా మహి చేతిని పట్టుకుని, ఇప్పుడు అర్థమైంది నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావో. విడిపోయిన బంధాల్ని కలపటానికి వచ్చావు అవునా? అవును. అది జరగని పని అని యష్ కోపంగా అనగానే, బావా ఇప్పుడు ఎందుకు అంత కోపంగా ఉన్నావు? నీకు ఇష్టం లేకపోతే ఈ టాపిక్ మాట్లాడడం మానేయొచ్చు కదా. ఆపు మహి, నువ్వు వేస్తున్న వేషాలు ఆపు. ఇంకా గతమేంటో మీ అమ్మ తరపున తెలుసుకొని వచ్చి నాలుగు మంచి మాటలు చెప్పి గాయపడిన మా మనసుల్ని మార్చేసి కుటుంబాన్ని కలపాలని చూస్తున్నావా? మానేయ్, ఆ ఆలోచన కూడా చంపేయ్. మామయ్య అంటే ఏదో బాధలో అన్నారు. నువ్వు కూడా ఏంటి బావా ఆవేశంగా మాట్లాడుతున్నావు? ఆవేశం కాదు, బాధ. ఎవరు వద్దు అనుకునే అందరికీ దూరంగా ఉంటున్నాం. నువ్వు వచ్చి మామయ్య అని మా నాన్న దగ్గర, బావ అంటూ నా దగ్గర ఫ్యామిలీ విషయాలు మాట్లాడితే ఆడపిల్లవని కూడా చూడను. బావా పిలవకు, అసలలా పిలవకు. ఇప్పటి వరకు గతాన్ని మర్చిపోయి నేను మా నాన్న చాలా ప్రశాంతంగా ఉన్నాం. తుఫాన్లా వచ్చి మర్చిపోయిన గతాన్ని తవ్వి మా నాన్న మనసుని బాధపెట్టావు. నిన్ను ఏం చేసినా పాపం లేదు. ఏం చేస్తావ్? చంపేస్తావా అంటూ కోపంగా అడిగింది మహి. చంపటం పెద్ద పనా? ఇక్కడికి ఏ పని మీద వచ్చావో ఆ పని చూసుకొని వెళ్ళు. మా ఇంటికి వచ్చి మా విషయాల్లో వేలు పెట్టాలని చూస్తే మాత్రం విరిచిపడేస్తాను. వేలు మాత్రమే కాదు చేతిని కూడా. దిక్కులేని వాడిలా నా తండ్రి ఎంత బాధని అనుభవించాడో, ఎంత కన్నీరు విడిచాడో నాకు తెలుసు. ఇంకోసారి మా నాన్న మనసుని బాధపెట్టావంటే ఊరుకునేదే లేదు. నా విశ్వరూపాన్ని చూస్తావ్ అర్థమైందా అని యష్ అనగానే మహి భయంగా గుటకలు మింగింది. ఆ టైంలో అతని ఫేస్ చూస్తే ఎవరైనా భయపడాల్సిందే. అంత కోపంగా ఉన్నాడు యష్. మామయ్య కోసమే మాట్లాడుతున్నావు. ఎందుకంటే మామయ్య బాధపడటం దగ్గర ఉండి చూసావు కాబట్టి. నేను కూడా అంతే బావా. అమ్మ బాధ చూడలేక మామయ్యని అమ్మని కలపాలని వచ్చాను. చెప్పు మీ అమ్మకి నాన్నకి మా నాన్న మనసు మార్చటం జరగని పని. మామయ్య అంటే వద్దు అని అనుకుంటున్నారు. నువ్వు ఎందుకు బావా బంధాలు వద్దని కుండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నావు అని మహి అనగానే యష్ కోపంగా చూశాడు. ఏమన్నావ్ అంటూ తన కోపాన్ని చూపులతోనే చూపించాడు యష్. సార్ షటప్ అంటూ మహి చేతిని పట్టుకుని కోపంగా గేట్ బయటికి నెట్టి, ఇంకోసారి మా ఇంటికి వచ్చావంటే అదే నీ జీవితంలో ఆఖరి రోజు అవుతుంది మహి నీ అని కోపంగా యష్ లోపలికి వెళ్ళగానే మహి ఏడుస్తూ చూసింది. ఇప్పటికే ఇదంతా చూసిన సూరిబాబు బాధగా మహిని చూశాడు. ఇంకా ఉంది యష్కి జోడీ ఎవరు అని అడుగుతున్నారు. నేను చెప్పను.